లిక్కర్ స్కామ్ కేసులో వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి అరెస్టుతో తాడేపల్లి ప్యాలెస్లో ప్రకంపనలు మొదలయ్యాయి. మద్యం కుంభకోణం కేసులో సిట్ ఛార్జ్ షీట్లో సంచలన విషయాలను పొందుపరిచింది. వైసీపీ హయాంలో జరిగిన వేల కోట్ల మద్యం కుంభకోణంలో అంతిమ లబ్ధిదారు బిగ్ బాస్ ఏనని స్పష్టమైంది. మద్యం సరఫరా కంపెనీలు, డిస్టిలరీల నుంచి కొల్లగొట్టిన ముడుపుల సొమ్ము చివరిగా జగన్కే చేరిందని వెల్లడైంది. ప్రధాన నిందితుడు రాజ్ కసిరెడ్డి ప్రతి నెల యాభై నుంచి అరవై కోట్లు వసూలు చేసి ఆ మొత్తాన్ని ఏ ఫోర్గా ఉన్న ఎంపీ మిథున్ రెడ్డి, నాటి వైసీపీ నేత విజయసాయిరెడ్డి, భారతీ సిమెంట్స్ డైరెక్టర్ జగన్ సతీమణి భారతి తరపున ఆర్థిక వ్యవహారాలు చూసే గోవిందప్ప బాలాజీకి అందజేసేవారని, వారు ఆ సొత్తును ఎప్పటికప్పుడు జగన్ కు చేర్చేవారని తేలింది. ఇలా మూడు వేల ఐదు వందల కోట్ల మేర కొల్లగొట్టినట్లు వెలుగు చూసింది. దీన్ని బట్టి ఈ మొత్తం కుంభకోణమంతా జగన్ కోసం ఆయనకు అత్యంత సన్నిహితులైన వ్యక్తుల ద్వారానే జరిగినట్లు తేటతెల్లమైపోయింది. ముడుపుల సొత్తులో కొంత మొత్తాన్ని గత ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థులకు అందజేసి ఓట్లు కొనుగోలు చేసినట్లు వెలుగు చూసింది. ఈ వ్యవహారాన్ని వైసీపీ మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి చక్కబెట్టేవారని సిట్టు తేల్చిన సంగతి తెలిసిందే. మద్యం స్కామ్ కేసులో సిట్టు దాఖలు చేసిన మూడు వందల ఐదు పేజీల ఛార్జిషీట్లో వెలుగు చూసింది. ఈ మొత్తం మద్యం ముఠాను తెర వెనుక నుంచి నడిపించింది జగనేనని తేలిపోయింది.